శ్రీరామ్.
అన్నమాచార్య సంకీర్తనలో హనుమంతుని ప్రస్తావనకు సంబంధించి ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గురువర్యులకు మనవి.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్. Bhakthi TV ప్రేక్షకులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, హనుమంతుల వారిని మనం పూజిస్తే హనుమంతుని యొక్క అనుగ్రహంతో హనుమద్భక్తులకు బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, భయం లేకపోవడం, ఆరోగ్యం, అలాగే అజాడ్యం. అజాడ్యం అంటే జాడ్యం అనంటే మందంగా ఉండడం. అటువంటి మందత లేకుండా మంచి ఉత్సాహంగా ఉండేటువంటి స్థితి కూడా హనుమంతుని వల్ల వస్తుంది అని. వాక్పటుత్వంచ, హనుమ అనేటువంటి శబ్దంలోనే మంచి దవడలు కలిగినటువంటి వాడు అని హనుమ అనేటువంటి పదానికి అర్థం. ఆ హనుమంతుడిని ఎవరైతే స్మరిస్తారో అలాంటి వారికి మంచి వాక్పటుత్వం ఏర్పడుతుంది అని అంటారు. కనుక అలాంటి వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేతని, ఆ హనుమంతుని యొక్క స్మరణతో ఇటువంటి గొప్ప గొప్ప ఫలితాలన్నీ ఏర్పడతాయని మనకు పెద్దలు చెప్పారు. అంతేకాక హనుమంతుడు రామచంద్రుడితో మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఆ రాముడి గురించి పరిచయం చేసుకున్న తర్వాత హనుమంతుల వారు రాముడితో మాట్లాడుతుంటే రాముడంతటి వాడు హనుమంతుల వారిని చూసి చాలా ఆశ్చర్యపోయి, నానృగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితుం అంటూ లక్ష్మణుడితోటి రాముడు హనుమంతుణ్ణి మెచ్చుకుంటూ, ఓ లక్ష్మణ, హనుమంతుడు చాలాసేపు మాట్లాడినా ఆయన మాటల్లో ఎంతో గొప్ప మాధుర్యం ఉంది. అంతేకాదు, నా ఋగ్వేద వినీతస్య, ఋగ్వేదం చదువుకోనటువంటి వాడు ఇలా మాట్లాడలేడు, యజుర్వేదాన్ని చదువుకోకపోతే ఇలా మాట్లాడలేడు అని చతుర్వేదములు అధ్యయనం చేస్తే తప్ప ఇటువంటి మాటకారితనం రాదు. అలాగ మాట్లాడాడు హనుమంతుడు. అంతేకాదు, ఆయన చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నప్పటికీ ఎక్కడా ఆయన వాక్కులో దోషం అనేటువంటిది కనిపించలేదు అని ఆశ్చర్యపోతాడనమాట. కనుక హనుమంతుల వారి యొక్క మాట అలాంటి గొప్ప శక్తి కలిగినటువంటి.